రాయగఢ్ నుంచి చెన్నై వెళ్లే ట్రైన్లో భారీగా గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ఇద్దరిని రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు. చెన్నైకి చెందిన రాజేష్ జాబునిషా నుంచి 22.5 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ మురళీధర్ తెలిపారు. 7 నెలల వ్యవధిలో 16 కేసుల్లో 125 కిలోల గంజాయిని సీజ్ చేశామన్నారు.
ఐఆర్పి ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళ సంబంధంలో వీళ్ళ ఆధ్వర్యంలో నెల్లూరు రైల్వే స్టేషన్లో జీఆర్పి, ఆర్పిఎఫ్ మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో, లోకల్ పోలీసు వాళ్ళ సహకారంతో ట్రైన్స్ని చెక్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఈ దినం ట్రైన్ నెంబర్ 18189 టాటా నగర్ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ ఒరిస్సా నుంచి రాయగఢ్ నుండి చెన్నై వెళ్తకు వచ్చే ట్రైన్స్ని చెక్ చేయడంలో భాగంగా నెల్లూరు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి నెల్లూరు నుంచి చెన్నైకి రైలు ప్రయాణం టికెట్ తీసుకుని ఇద్దరు వ్యక్తులు, ఒక మగ వ్యక్తి 40 ఇయర్స్, ఒక లేడీ ఒక 58 ఇయర్స్, వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. రైల్వే ప్లాట్ఫామ్ మీద వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక మూడు బ్యాగ్స్ స్వాధీనం చేసుకోవడం అయింది. వాళ్ళ దగ్గర ఆ బ్యాగ్స్ చెక్ చేయగా ఆ మూడిట్లో 12 ప్యాకెట్స్ సుమారుగా 22.5 కిలోల గాంజాను వారి నుంచి స్వాధీనం చేసుకుంది. వారి వద్ద బ్యాగ్ నుంచి రైల్వే ఏడిఎన్, ఈ నెల్లూరు మరియు గజిటెడ్ అధికారులు మరియు మధ్యవర్తుల సమక్షంలో తనిఖీ చేసి వాళ్ళ వద్ద నుండి 12 కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవడం ఉంది. వీరి పేర్లు ఈ పళని రాజేషు, తండ్రి లేట్ పళని, వయసు 40 సంవత్సరాలు, ఇతను మత్స్యకారుడు, ఇతను న్యూ వాషర్ మ్యాన్ స్ట్రీట్, టోండియర్పేట్, చెన్నై. ఇతని వయసు 40 సంవత్సరాలు. దీంట్లో వీళ్ళ మదర్ అమ్మ జబూనిషా లేట్ శేఖర్, వయసు 58 సంవత్సరాలు, ఈమె కూడా జాతి బెస్తా, సేమ్ టోండియర్పేట, చెన్నై. వీళ్ళ కానించి ఒకరి కానించి 14.5 కిలోలు, ఒక వద్ద నుంచి 8 కిలోలు గంజాయి స్వాధీనం చేసుకోవడం అయింది. సుమారుగా వీటి ఈ 22.5 కిలోల గాంజా వాల్యూ సుమారుగా 4.5 లక్షలుగా అంచనా వేయడం అయింది. ఈ తనిఖీల్లో భాగంగా ఐఆర్పి ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు మరియు ఎస్ఐ గారు మరియు జిఆర్పి, ఐఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళ ఆధ్వర్యంలో మేము ముందు నుంచి ఆ టీమ్స్ ఫామ్ చేసేసి సబ్ డివిజన్ పరిధిలో చీరాల నుంచి సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. ఈగల్ టీం వాళ్ళ సహకారంతో మనకు స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఒరిస్సా నుంచి వచ్చే ప్రతి ఒక్కటి దాని ప్రకారం ఆర్పిఎఫ్, మన ఈగల్ ఫోర్సు, మన జీఆర్పి వాళ్ళు, మేము లోకల్ పోలీస్ అంతా కలిసి ఒకసారి కంబైన్డ్గా చేస్తాం.